Hello friends, welcome to my channel. ఆగండి, మీరు వీడియో స్కిప్ చేయొద్దు. ఈ వీడియోలో చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. మీ అందరి కోసం నేను సింపుల్ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకునే మోడల్స్ అయితే నేను పెట్టానండి. ఇవన్నీ కూడా ఈ టూ త్రీ మంత్స్ నుంచి నేను తీసిన బ్లౌజెస్ అన్నమాట. ఆ థంబ్నైల్ ఫొటోస్ కోసం తీస్తాను కదా, ఆ ఫొటోస్ అలా ఉన్నాయి, డిలీట్ చేసేద్దాం అనుకుంటున్నాను అనమాట. సరే, డిలీట్ చేసే ముందు ఇదంతా ఫెస్టివల్ కదా, ఇప్పుడు ఎవరైనా సరే సింపుల్ సింపుల్ మోడల్స్ వాడాలి అనుకునే వాళ్ళకి ఇవి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఇవన్నీ గ్యాదర్ చేసుకొని ఒక వీడియో అయితే చేసి మీకోసం పెడుతున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా మంచి మంచి సింపుల్ మోడల్స్ అన్నమాట. స్టార్ నెక్, ఇవేమో ఫ్రాక్స్ అన్నమాట. నేను వీడియో తీసిన స్టార్టింగ్లో ఇప్పుడు చూపించిన రెండు డ్రెస్సెస్ అయితే స్టార్టింగ్లో తీసినవండి. ఆ ఫొటోస్ కూడా దాచాను. ఫ్రెండ్స్, మీకు ఇందులో ఏదైనా మోడల్ నచ్చింది అనుకోండి, మీ దగ్గరలో ఉన్న టైలర్ దగ్గరికి వెళ్ళి ఈ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి చూపించండి, ఖచ్చితంగా స్టిచ్ చేయగలుగుతారు. ఎందుకంటే సింపుల్ మోడల్సే అనమాట, బాగా హెవీగా అయితే కాదు, చాలా సింపుల్ సింపుల్. ఇదైతే ఫుల్ అంబ్రిల్లా డ్రెస్సెస్ అనమాట. రెండు కుట్టాను, ఒకటైతే ఫోటో తీసాను, ఇంకోటి ఫోటో తీయలేకపోయాను, అందుకని చెప్పేసి నేను అలా పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ ముందుగా సంక్రాంతి, అలాగే జనవరి ఫస్ట్, అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే నేను క్రిస్మస్ ముందు రోజు సాయంత్రం అనగా ఇప్పుడు నేనైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి నైన్ అలా ఎయిట్ అలా అవుతుంది. ఇప్పుడు నేను సెవెన్కి ఎడిటింగ్ చేస్తున్నా, టైం కూడా చెప్తున్నా ఫ్రెండ్స్. ఎడిటింగ్ సెవెన్కి స్టార్ట్ చేశానంటే ఇదంతా డౌన్లోడ్ అయ్యి మళ్ళీ వెళ్ళడానికి నైన్ ఎయిట్ అయిపోతుంది ఖచ్చితంగా. క్రిస్మస్ ముందు రోజు ఈ వీడియో అయితే మీకోసం పెడుతున్నాను. అలాగే జనవరి ఫస్ట్కి కానీ సంక్రాంతికి కానీ మీకు ఎవరికైనా ఈ మోడల్స్ కావాలంటే స్టిచ్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ప్లీజ్, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ కొంతమందికి ఇంకా షేర్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కొత్త సంవత్సరం పూట నన్ను కూడా కొంచెం ముందుకు తీసుకువెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతేకాదు, నెక్స్ట్ నేను రేపు ఇంకొక వీడియో అయితే పెట్టబోతున్నాను. ఫ్రంట్ స్టార్ నెక్ అలాగే బ్యాక్ బోట్ నెక్ లో కట్ వర్క్ మోడల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేశాను నేను, అది వీడియో కూడా తీశాను. మీ అందరికీ నేను ఆ వీడియోని ఎడిటింగ్ చేసి పంపిస్తాను. ఆ వీడియో బ్లౌజ్ మోడల్ ఏది అంటే ఈ వీడియో స్టార్టింగ్ లో ఉంది చూసారా, సిల్వర్ అండ్ గ్రీన్ టైప్ లో అదనమాట. ఫ్రంట్ నెక్ అలాగే బ్యాక్ నెక్ రెండు కూడా ఫోటో తీసి ఈ వీడియో స్టార్టింగ్ లో పెట్టాను. అది ఈ రోజు ఇప్పుడు స్టిచ్చింగ్ చేసిందేనండి. అది కూడా మీ అందరి కోసం ఎడిటింగ్ చేసి పెడతాను, చాలా సింపుల్ మెథడ్ లో. అలాగే ఫ్రంట్ కట్ ఎంత సింపుల్ గా కుట్టుకోవచ్చు, అలాగే బ్యాక్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవచ్చు, ఫ్రంట్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది మీకోసం నేను వీడియో అయితే షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా మాటలే కాదు మీరు బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఓకేనా? బ్లౌజులు చూస్తూ నా మాటలు వినండి. ఇది వచ్చేసి వీనెక్ నెక్, ఇది వచ్చేసి వీ నెక్. దానికి దీనికి డిఫరెంట్ చూసారా, వీనెక్ అండ్ వీనెక్.
ఆ వీనెక్ బ్లౌజ్ నాదే. నేను చాలా సార్లు బ్లాక్ శారీ మీద నేను వేసుకున్నాను, మీరు చూసే ఉంటారు. శారీ బాగుందని అని కూడా చాలా మంది కామెంట్ చేశారనమాట. ఇదే లవ్ సింబల్లో నెట్ పెట్టాను. ఇది వచ్చేసి బొమ్మ డ్రెస్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ఫ్రాక్స్ నేను స్టిచ్ చేసినవి, ప్రతిదీ కూడా మనం స్టిచ్ చేసిందేనండి. ఇవి వచ్చేసి కంప్యూటర్ వర్క్. ఇది వచ్చేసి బుట్ట చేతుల్లో అప్పట్లో మంచి ట్రెండ్ అయిపోయింది అనమాట. ఇది ఒక లెవెల్లోకి వెళ్ళిపోయినాయి ఈ మోడల్స్ అన్నీ కూడా. ఇవి వచ్చేసి కంప్యూటర్ వర్క్, దానికి నేను హ్యాండ్స్కి మోడల్ పెట్టాను. ఓకే నా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అంత యూస్ఫుల్లే ఉంటుంది. ప్రతి మోడల్ కూడా మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. హెవీ మోడల్స్ కాదు, సింపుల్ సింపుల్గా నేను స్టిచ్ చేసినవి మీకు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది కూడా బోట్ నెక్లో అదొక మోడల్ అనమాట. ఫ్రెండ్స్, నేను ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే ఫ్రెండ్స్, నేను ఒక ఈ వీడియో తీస్తున్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకు అంటే ఇన్ని మోడల్స్ మీ కళ్ళ ముందు నేను పెట్టగలుగుతున్నాను, బట్ కాకపోతే అంతే తీవ్రంగా అనారోగ్యం కూడా వస్తున్నట్లు అనిపిస్తుంది. చాలా బ్యాక్ పెయిన్, చాలా దారుణమైన కాల్ అయితే పెయిన్ వచ్చేస్తుంది అనమాట. నేను ఎక్కువ షేర్ చేసుకోనండి ఇలాంటి ప్రాబ్లమ్స్, ఎందుకంటే ఇవన్నీ నేను కుట్టినయే కదా. నేను ఇలా ఈరోజు ఇలా ఉన్నాను అంటే దానికి కారణం నేనే కదా అని నాకు అనిపించింది. మీ అందరితో షేర్ చే షేర్ చేసుకోవాలనిపించింది. బట్ నాకు ఈ రెడ్ అండ్ వైట్ శారీ చాలా బాగా నచ్చిందండి ఆ మోడల్. మీరు నెక్స్ట్ చాలా మంది అడిగారు, అప్పుడు నేను కటింగ్ చూపించలేకపోయాను, చూపిస్తాను ఈ శారీ నెక్స్ట్ టైము. ఓకేనా ఫ్రెండ్స్? అయితే విషయం ఏంటి అంటే, రీసెంట్గా నేను హాస్పిటల్లో స్కానింగ్ తీపించుకుంటే ఎక్స్రే తీపించుకున్నాను. తీయించుకుంటే కా నడుము దగ్గర రెండు కాళ్ళ దగ్గర తీపించుకుంటే ఏమన్నారంటే, ప్రాబ్లం అయితే ఏదో ఉందండి, నరం నలుగుతున్నట్టుంది, ఎంఆర్ఓ స్కానింగ్ తీయించుకోండి పూర్తిగా తెలుస్తుంది సంథింగ్ అనేసి చెప్పారు. ఖచ్చితంగా ఎంఆర్ఓ స్కానింగ్ తీయించుకుంటేనే మనకి ఏం ప్రాబ్లం ఉందో తెలుస్తుంది అనేసి అన్నారు. ఎముకకి బ్యాక్ ఎముక అయితే ప్రాబ్లం లేదంట, కానీ కాళ్ళు జాయింట్ ఉంటుంది కదా, అది రైట్ లెగ్ జాయింట్ చాలా దారుణమైన పెయిన్ వస్తుంది ఫ్రెండ్స్. అది ఎలా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడేమో పండగ సీజను, అందుకే ఎక్కువ వీడియోస్ కూడా తీయలేకపోతున్నాను, చాలా టైర్డ్ అయిపోతున్నాను, నీరసంగా ఉంటున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఆ తక్కువ తక్కువగా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను, బట్ ఇంకా వీడియో స్టిచ్చింగ్ రెండు చేస్తే ప్రెజర్ ఎక్కువైపోతుందని చెప్పేసి స్టిచ్చింగ్ చేసిన చేసినట్టు పంపించేస్తున్నాను, కానీ ఫొటోస్ వీడియోస్ అస్సలు తీయడం లేక తీయలేకపోతున్నాను. ఇవన్నీ కూడా మనం టేపు లేకుండా చాలా సింపుల్ మెథడ్లో నేను కట్ చేసిన బ్లౌజెస్ ఏనండి ఇవి. టేపు యూజ్ చేయడం వల్ల కొంచెం టైం వేస్ట్ అవుతుంది అనిపించి సొంతగా టేప్ లేకుండా షార్ట్ కట్లో త్వర త్వరగా కట్ చేసుకోవాలని నేను కట్ చేసి కుట్టినవేనండి. ఒక్కటి కూడా నేను దేనికి కూడా టేప్ యూజ్ చేయను.
నాకు ఉజ్జాయింపును అంటారు కదా, మన పేరెంట్స్ ఉజ్జాయింపును కొలతలతో వంటలు చేసేస్తారు. ఆ రైస్ కి వాటర్ కూడా ఉజ్జాయింపును పోసేస్తారు. అలాగే ఉప్పు కారాలు అవన్నీ ఉజ్జాయింపును వేస్తారు చూసారా. అదే మెంటాలిటీతో నేనైతే ఉజ్జాయింపును కట్ చేసేస్తాను. బట్ అసలు పర్సన్ కి భలే అయితే సెట్ అవుతుందండి. అది అది మాత్రం నేను చెప్పగలుగుతాను. ఆ అది ఇచ్చిన దేవుడిచ్చిన గాడ్ ఇచ్చిన గిఫ్ట్ గిఫ్ట్ అనుకుంటాను నేనైతే. ఆ గాడే కాదండి, మీరందరూ ఇచ్చే గిఫ్ట్ కూడా నాకు కావాలి. మన ఛానల్ని ఈ వీడియోతో అయినా సరే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇది వచ్చేసి కోట్ మోడల్ డ్రెస్ చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి నెట్ అన్నమాట. నెట్ మీద అంబ్రెల్లా డ్రెస్ టైప్ కుట్టాను. చాలా అంటే చాలా మంచి మంచి మోడల్స్, చాలా సింపుల్ మోడల్స్. మీకు నచ్చితే ఓకేనా ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. నాకు ఎంతో కొంత యూజ్ అవుతుంది. కొంచెం కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి టిప్స్ మీకు టేప్ లేకుండా సింపుల్ మెథడ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను మీకు చెప్తాను. కొంచెం నాకు సమయం ఇవ్వండి. ఈ వీడియో చిన్న పాప ఫ్రాక్తో ఎండ్ అవుతుంది. బాయ్.
ఫ్రంట్ తిరుగు, అలాగే ఇలా ఇటు తిరుగు, రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు తల్లి, ఇలాగ రౌండ్ తిరుగు, తిరిగి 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 ఫుల్ స్పీడ్ ఆడుకుంటావు కదా, అలాగా తిరగవా? సరే వచ్చాయి, బాగుంది వచ్చి.